విశేచాల వంటవాడు ఒక గ్రామంలో ఒక విధవరాలికి ఒక కొడుకుండేవాడు వాడి పేరు రాముడు వాడి తెలియగలవాడే కానీ అస్తమానము తిరుగుతూ ఉండేవాడు వాడికి ఏ పని రాదు కొంతకాలానికి తల్లి చనిపోగా రాముణ్ణి మేనమామ తమ ఊరికి తీసుకుపోయి అక్కడ నాలుగైదు మంది భూస్వాముల వద్ద వాడిని పనికి పెట్టాడు కానీ వాడు ఏ ఒక చోట కుదురుగా ఉండలేదు మేనమామకు ప్రాణం విసిగిపోయి రాముణ్ణి ఇంటి నుంచి సాగనంపాడు రాముడు మేనమామ ఇంటి నుంచి బయలుదేరి నాలుగు రోజులు ప్రయాణం చేసి ఒక కీకారణ్యం చేరుకున్నాడు అరణ్యం మధ్య వాడికి ఒక కోట కనిపించింది కోట ముందు ఒక బావి ఉన్నది ఒక ముసలిది ఆ బావి నుంచి కష్టపడి నీరు తోడి కింద పారుపోస్తున్నది ముసలిదాని ప్రవర్తన రాముడికి అర్థం కాలేదు వాడు ఆమెను సమీపించి అవ్వా ఇంత శ్రమపడి నీళ్లు తోడేదానివి ఆ నీళ్లను ఎందుకు పారపోసేస్తున్నావు నీకు ఆయాసంగా ఉన్నట్టున్నది ఆ చేద ఇలాతే నేను తోడుతాను అన్నాడు ఇంకో యాభై తోడి పారిపోస్తే గాని పిశాచాలు రావు నాయన అంటూ ముసలది చేదను రాముడికిచ్చి తన గుడిసెలోకి పోయింది రాముడికి అంతా అయోమయంగా ఉన్నది అయినా వాడు బావిలో నుంచి నీళ్లు చేది పారిపోయేసాగాడు అలా వాడు యాభై చేదలు తోడి పోసేసరికి రెండు జలపిశాచాలు బావిలో నుండి పైకి వచ్చి తిన్నగా కోటలోకి పోయాయి మరి కొంతసేపటికి అవి కోట నుంచి తిరిగి వచ్చి తిరిగి బావిలోకి వెళ్ళాయి రాముడు గుడిసెలో విశ్రాంతి తీసుకుంటున్న అవ్వ వద్దకు వెళ్ళి అవ్వ నువ్వు నీళ్లుతోటి పారిపోయడం ఏమిటి ఈ పిశాచాలు కోటలోకి వెళ్ళి ఏం చేస్తాయి ఈ కోటలో ఎవరున్నారు అని అడిగాడు అవ్వ నిట్టూర్చి నాయన ఒకప్పుడు ఆ కోట నాదే నేను మంత్రగత్తెను ఎక్కడి నుంచో ఓ ఒక కుంభ రాక్షసుడు వచ్చి నా కోటను కాజేశాడు నా మంత్రదండాన్ని కాజేసి తన చెవిలో దాచుకున్నాడు ఆ దండంతో పాటే నా శక్తులన్నీ పోయాయి ఆ దండాన్ని తిరిగి సంపాదించేందుకు ప్రయత్నించిన నా కొడుకులిద్దరినీ ఆ రాక్షసుడు విరుచుకు తినేశాడు ఈ బావిలో రెండు పిశాచాలు ఉన్నాయి ఎవరైనా బావిలో నుంచి నూరు చేదలు నీరు తోడేస్తే అవి బయటికి వస్తాయి అవి రాక్షసుడికి వంట చేసి పెడతాయి అన్నది అవ్వా నీ మంత్రదండాన్ని నేను తెచ్చి పెడతాను నువ్వు నిశ్చింతగా ఉండు అన్నాడు రాముడు వాడు రోజు అవ్వ గుడిసెలోనే ఉండి అవ్వపెట్టిన భోజనం తిన్నాడు అన్నాడు బావిలో నుంచి నూరు చేదల నీళ్లు వాడే తోడి పారపోశాడు విశేషాలు బావిలో నుంచి వచ్చి కోటలోకి పోయాయి రాముడు కూడా వాటి వెనక వెళ్ళాడు లోపల వంట ఇంట్లో రాక్షసుడు వేటాడి తెచ్చిన మృగాలు కుప్పపోసి ఉన్నాయి పిశాచాలు గబగబా పోయి రాజేసి మాంసం తిరిగి వండనారంభించాయి రాముడు వెనకపాటుగా వెళ్ళి రెండు పిశాచాలను జుట్టుపట్టి ఎత్తి పొయ్యి మీద మాంసం ఉడుకుతున్న గంగాళంలో వేసేశాడు రాముడు వంట పూర్తి చేసి పర్వతంలో పడుకుని నిద్రపోతున్న రాక్షసుని లేపి వడ్డించాడు పిశాచాలు చేరడం వల్ల కాబోలు రాక్షసుడికి భోజనం ఈరోజు మరీ బాగుంది ఆహా ఈరోజు వంట ఎంత బాగుంది ఎవరు చేశారు ఈ వంట అన్నాడు రాక్షసుడు రాముడు ధైర్యం చేసి రాక్షసుడు ఎదుటపడి ఇవాళ పిశాచాలు రాలేదండి వంట నేనే చేశానన్నాడు రాక్షసుడు మొదటిసారిగా రాముడికి స్థల తిప్పి తేరిపార చూసి నువ్వెవరు అని అడిగాడు నేను పిశాచాల వంటవాడిని అన్నాడు రాముడు భేష్ నీ వంట బాగుంది అబ్బీ ఇక రోజు నువ్వే వచ్చి వంట చేస్తుండు పిశాచాలం రావద్దును అన్నాడు రాక్షసుడు రాక్షసుడు కడుపు నిండా తిని మళ్ళీ పడుకుని కోట దద్దరిలేటట్లు గురకపెట్టి నిద్రపోసాగాడు ఆ సమయం చూసి రాముడు రాక్షసుడి చెవిలో ఉన్న మంత్రదండాన్ని సంగ్రహించి తీసుకుపోయి గులుసులో ఉన్న అవకిచ్చాడు మంత్రదండం చేతికి రాగానే అవ్వకు వెయ్యి ఏనుగుల బలం వచ్చినట్లయింది ఆమె గబగబా కోటకు వెళ్ళి నిద్రపోతున్న రాక్షసుడి మీద మంత్రదండం తిప్పుతూ ఏదో మంత్రం చదివి వాడి తల మీద దానితో మూడుసార్లు కొట్టింది వెంటనే ఒంటి కొమ్ము రాక్షసుడు బగ్గున మండి బూడిదయిపోయాడు తర్వాత మంత్రగత్తె రాముడితో నాయన నా కొడుకులు పోతే పోయారు నువ్వే నా మనవడిగా అనుకుంటాను ఈ కోటలో అంతులేని ధనం ఉన్నది దాన్ని తీసుకుపోయి సుఖంగా బతుకు అన్నది మంత్రగత్తె చూపిన ధనమంతా మూటగట్టుకుని రాముడు మేనమామ ఇంటికి తిరిగి వచ్చాడు తన మేనలుడు ప్రయోజకుడైనందుకు మేనము సంతోషించి వాడికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేసి తన వద్దే ఉంచుకున్నాడు